హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజైతే నేను ఒక అర కేజీ చికెన్ అయితే కూర వండబోతున్నాను. ఇంకా రాగి ముద్ద అంటారు కదా, అదైతే చేయబోతున్నానండి. అది వచ్చేసి రాగి ముద్ద ఇక్కడ ట్రెడిషనల్ వంటకం ఏం కాదు, కానీ ఆ రేరుగా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటారు కదా. నేనైతే లాస్ట్ ఇయర్ ఎప్పుడో చేశానండి, మళ్ళీ ఇప్పుడైతే చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి నేను చేసినప్పుడు. నేనైతే ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇదైతే శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటే ఒక మూడున్నర గ్లాసులు నాలుగు గ్లాసులు వాటికి నీళ్ళు పోసానండి. ఇవి పోసి అయితే పొయ్యి మీద పెట్టేసేసాను. నేను పక్కన అయితే చికెన్ అయితే వండుతున్నాను. రాగి ముద్దలోకి చికెన్ ఎప్పుడైనా గ్రేవీగా ఉంటే కొద్దిగా చారులాగా అట్లా ఉంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి గ్రేవీలాగా చేస్తున్నాను. ఇందులో కాస్త పసుపు ఉప్పేసి అయితే ఉడకబెడుతున్నానండి. ఇంకా లైట్గా అడగంటకుండా అయితే ఇట్లా తిప్పుతున్నాను. అన్నం అయితే కాస్త ఉడికింది, ఇట్లా పొంగ ఇచ్చినట్లయితే ఉడుకుతుందండి. ఇందులోకైతే నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నా కదా, ఒక అర గ్లాస్ అయితే రాగి పిండి అయితే తీసుకున్నానండి. ఇదైతే జల్లిస్తున్నాను. ఈ పిండి మొత్తం జల్లించుకుంటే బాగుంటుందండి, అందుకని చెప్పేసి బరక లేకుండా అట్లా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను జల్లిస్తున్నాను. ఈ జల్లించిన పిండి అంతా కూడా ఇందులో అయితే వేసేస్తున్నాను. వేసినాక ఇంకేం వెంటనే కదిలించకుండా నేను అట్లా మూత పెట్టి వదిలేస్తున్నానండి. ఒక ఐదు నిమిషాలు అట్లాగే వదిలేస్తే అది మొత్తం కొద్ద కొద్దిగా అయితే మగ్గిపోతుంది, బాగుంటుంది. ఇంకా ఇందులో అయితే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి ఒకసారి అయితే బాగా కలుపుతున్నానండి చికెను. నేను ఇట్లా కలిపి పెట్టేసినట్టు ఆయిల్ కూడా కొద్దిగా ఎక్కువ వేసేసి ఇట్లయితే కొద్దిగా ఫ్రై చేస్తాను ముందల. నేను ఒక ఐదారు నిమిషాల తర్వాత చూడండి ఎట్లయితే ఉంది మొత్తం ఒకసారి అయితే బాగా కలుపుతున్నాను. ఇదైతే మొత్తం ఉండలు ఉండలుగా అయితే అవుతుంది, అందుకని బాగా కలుపుకోవాలి, ఉండలు ఏమి లేకుండా మ్యాష్ చేసుకున్నట్టయితే కలుపుకోవాలండి. అప్పుడైతే వెంటనే ఉండలేమి లేకుండా అన్నంలో కూడా బాగా కలిసిపోయిద్ది. ఉత్త రాగి పిండితో కూడా చేసుకోవచ్చులే, కానీ అన్నంతో చేసుకుంటే టేస్ట్ బాగుండిద్దండి. ఉత్తది అట్లా రాగి పిండితో తింటాం కొన్ని ఏరియాలోనే తింటారు, మనకి ఇట్లా అలవాటు లేని వాళ్ళు రైస్ వేసుకొని చేసుకుంటే బాగుంటుంది అది కూడా టేస్ట్. ఇందులో కాస్త సాల్ట్ కూడా వేసానండి. సాల్ట్ వేసి కూడా బాగా కలుపుతున్నాను. ఇంకా అడుగంటకుండా పద్దాలు కలుపుతూనే ఉంటున్నాను. కూర కూడా చూడండి ఆల్మోస్ట్ అయితే అయిపోవస్తుంది. రాగి ముద్ద రాగి ముద్ద అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. నేనైతే వేడివేడిగా ఒక గిన్నెలో అయితే తీసుకుంటున్నాను, ఒక ప్లేట్లో కొద్దిగా తీసుకుంటున్నాను. ఇప్పుడు మనము వేడి ఉన్నప్పుడే కొద్దిగా ఉండలు చుట్టుకొని పెట్టుకుంటే బాగుంటుంది. నేనైతే ఉండలు అయితే చుడుతున్నానండి రాగి ముద్దలు. కాలుతుంది కాబట్టి నేను అయితే వాటర్ తడుపుకుంటున్నాను, చెయ్యి చేతికి తడుపుకొని అయితే నేను ఇట్లా రాగి ముద్ద అయితే చుడుతున్నాను.
మరీ బాగా కాలుతుంది అన్నప్పుడు నేను రెండు మూడు సార్లు అయితే ఇట్లా చేయి తడుపుకొని అయితే రాగి ముద్దలు అయితే చుట్టానండి. అంటే ఇష్టమైతే మనకి నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యి అయితే ఏమి వేయలేదండి. నేను ఇంక ఇట్లా చేయి తడుపుకుంటా వాటర్తో ముద్ద అయితే చుట్టాను. చూడండి, టేస్ట్ మాత్రం అయితే చాలా బాగా వచ్చిందండి. నేనైతే లాస్ట్ ఇయర్ ఎప్పుడో చేశాను, మళ్ళీ ఇప్పుడు ఇది నేను రెండోసారి ఆల్మోస్ట్. నేను అసలు ఎక్కువేం చేయట్లేదు. టేస్ట్ మాత్రం బాగా వచ్చింది. ఇట్లా రైస్తో వండుకుంటే చాలా బాగుంటుంది దీని టేస్ట్ అయితే. ఇంకా చికెన్ కూడా అయిపోయిందండి, అది కూడా దించేసాను. చికెన్ కూడా గ్రేవీ కానీ చాలా బాగుంది. రాగి ముద్ద చికెన్ కూర కాంబినేషన్ మాత్రం చాలా టేస్ట్గా అనిపించిందండి. నేను లాస్ట్ ఇయర్ తిన్నప్పుడు కూడా నాకు అంతగా ఏం అనిపించలేదు. ఈసారి అయితే చాలా టేస్ట్గానే చాలా బాగుంది. కూర ఇట్లా గ్రేవీ వండుకుంటే తినటానికైతే బాగుంటుంది రాగి ముద్ద అయితే. అందరికైతే బాగా నచ్చిందండి, పిల్లలకు కూడా బాగుందని చెప్పారు. ఇట్లా పులుసులాగా చేసుకుంటే తినటానికి చాలా బాగుండిద్ది. టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి రాగి ముద్దని చికెన్ కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా అయితే వచ్చింది. నేనైతే టేస్ట్ చేసి చూస్తున్నాను, చాలా అయితే చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. సింపుల్గా వెంటనే అయిపోతుంది. టేస్ట్ మాత్రం భలే వచ్చిందండి అసలు. చికెన్ కూర కూడా బాగా కుదిరింది. వేడి వేడిగా రాగి ముద్దను చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా ఇట్లా రైస్ కలుపుకొని చేసుకోండి, టేస్ట్ మాత్రం అదిరిపోయిద్ది. అంతేనండి వీడియో. బాయ్.